నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారాక అవినీతిని ఒక్కొక్కటి ఏరివేస్తున్నటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం. అక్కడ కల్తీ మద్యం తాగి ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో ఈ 5 ఏళ్లలో మనందరికీ తెలిసిన విషయమే. అలాంటి కల్తీ మద్యం రూపకర్త అయినటువంటి ఏపీ బెవరేజెస్ ఎండి వాసుదేవరెడ్డి ఇంట్లో సోదాలు జరుగుతున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి పలు కీలక పత్రాలను కూడా అక్కడ స్వాధీనం చేసుకున్నట్టు చెప్తున్నారు. మరి ఇంకా ఎంతమందిపై రైడ్స్ జరిగే అవకాశం ఉంది? అలాగే ఇప్పటికే వైఎస్ గవర్నమెంట్లో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి చాలా మంది అధికారులు మరి చంద్రబాబు గారిని కలిసే ప్రయత్నం కూడా చేసినట్టయితే తెలుస్తోంది. మరి దానికి ఆయన నిరాకరించారు అన్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. తర్వాత తదుపరి పరిణామాలు మరి ఏం జరగబోతున్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political analyst KVV Prasad గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎలా గవర్నమెంట్ మారిందో లేదో అలా ఏరివేత మొదలైంది. ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్న విషయం మనకి తెలిసిందే. ఆ కల్తీ మద్యం కారణంగానే ఇప్పుడు జగన్ గారు ఓడిపోయారు అని కూడా కొన్ని నేషనల్ మీడియా సర్వే సంస్థలు కూడా చెప్పినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు అలాంటి వాటికి రూపకర్త అయినటువంటి బేవరేజెస్ ఎండి ఇంట్లో సోదాలు జరుగుతున్నాయంటున్నారు. పలు కీలక పత్రాలు కూడా స్వాధీనం చేసుకున్నారని వార్తలు వస్తున్నాయి. సో తదుపరి ఎలా ఉండబోతుందంటారు సార్? మరి ఆ పత్రాలు ఏమైనా దొరికి నిరూపితమైతే ఎలాంటి చర్యలు ఉండే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు ఒకటమ్మా, మాట తప్పను మడం తిప్పను అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అసత్యాల్లో ప్రధానమైన అసత్యం ఇదొకటి. మద్యపానాన్ని పూర్తిగా నిషేధిస్తానని చెప్పాడు ఆయన. సో ప్రజలందరూ కూడా సంతోషించారు, ఎస్పెషల్లీ మహిళలు బాగా సంతోషించారు. సో ఈ యొక్క తాగుడుకు బానిసలైన భర్తలు, వాళ్ళ పిల్లలు, సో కాస్త ఈ మద్యం దొరకకపోతే అట్లీస్ట్ వాళ్ళు కష్టపడే డబ్బులు ఆ కష్టార్జితం ఇంటికి తీసుకొచ్చిస్తారే, సో దాంతో మనం హ్యాపీగా ఉండొచ్చు. సో ఈ మద్యం తాగిన మత్తులో నానా గొడవలు, రచ్చారు జరుగుతూ ఉంటుంది, కోట్లాటలు జరుగుతుంటాయి, సో ప్రశాంతంగా ఉండొచ్చు అని ఎదురు చూశారు. కానీ దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పారో, సో దాని అర్థం ఏంటంటే అంతకు ముందు ఉన్న బ్రాండ్స్ ఏదైతే ఉన్నాయో, క్వాలిటీ మద్యాన్ని సప్లై చేసే బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలన్నింటినీ నిషేధించి ఆయన బినామీలు, ఆయనకు సంబంధించిన సొంత బ్రాండ్స్ని తెచ్చుకోవడం జరిగింది. సో దాంట్లో ప్రధాన భూమిక పోషించిన వ్యక్తి ఈ వాసుదేవరెడ్డి. సో సంబంధించిన డిస్టిలరీస్ అన్నింటినీ కూడా, ఆ బ్రావరీస్ అన్నింటినీ కూడా అట్లా అనాధికారికంగా వీళ్ళంతా కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని, సో అక్కడ ఏదైతే వీళ్ళ బ్రాండ్స్ ఉన్నాయో మీరు చూసారు కదా, గోల్డ్ మెడల్ అని, స్పెషల్ స్టేటస్ అని, బూమ్ బూమ్ బీర్ అని,
జే బ్రాండ్.
జే బ్రాండ్స్, ఇవన్నీ కూడా జే బ్రాండ్స్. సో ఈ రకరకాల బ్రాండ్స్ అన్నింటినీ కూడా తెరపైకి తీసుకురావడానికి వాటిని మార్కెటింగ్ చేసింది ఈ యొక్క దాంట్లో ప్రధానమైన సూత్రధారి కింగ్ పిన్ ఇతనే. సో అది కూడా చూస్తుంటే మీరు ఏదైతే వీళ్ళ బ్రాండ్స్ ఏదైతే ఏపీలో అమ్మారో, సో దీనివల్ల ఎంత ప్రాణ నష్టం జరిగింది, ఎంతమంది వాళ్ళ ఆరోగ్యాలు పోగొట్టుకున్నారు, ఎంతమంది ఈ రోజున లివర్ సిరోసిస్తో బాధపడుతున్నారు కూడా ఆ గణాంకాలు కూడా ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. సో రెండోది ఇంకొక విషయం ఏంటంటే, వీళ్ళు ఈ విధంగా వీళ్ళ బ్రాండ్స్ తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే, ప్రధానమంత్రి గారేమో డిజిటల్ ఇండియా అనే మూమెంట్ తీసుకొచ్చి ఈవెన్ కనీసం పచారీ సరుకులు అమ్ముకునే కానించి, పళ్ళ దుకాణం కానించి, బజ్జీలు బండి వాడు కానించి, కొబ్బరికాయలు అమ్ముకునే వాడు కూడా వాడు డిజిటల్ పేమెంట్ తీసుకుంటున్నాడు. గూగుల్ పే తీసుకుంటున్నాడు, పేటిఎం తీసుకుంటున్నాడు, లేకపోతే కార్డుతో పేమెంట్ తీసుకుంటున్నాడు, క్రెడిట్ కార్డు లేకపోతే డెబిట్ కార్డు పేమెంట్ తీసుకుంటున్నాడు. సో ఈయన దానికి విరుద్ధంగా పూర్తిగా క్యాష్ అండ్ క్యారీ బిజినెస్ చేశాడు. ఇది ఈ లిక్కర్ బిజినెస్. ఎవరైతే లిక్కర్ కొనుక్కుంటా వెళ్తారో షాపులకి, వాళ్ళు ఓన్లీ క్యాష్ ఇస్తేనే లిక్కర్ ఇస్తారు. సో ఆ విధంగా కూడా వీళ్ళంతా కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయలు దోచేశారు. ఇప్పుడు ఏదో మినిమం ఇప్పుడు క్యాష్ అండ్ క్యారీ బిజినెస్ కదమ్మా, ఎక్కడ రికార్డ్స్ ఉండవు వీటికి. ప్లస్ వాళ్ళ సరుకు అది, ఇప్పుడు ఎంత సరుకు షాపులకి వెళ్తుంది ఏంటన్నది వాళ్ళకి మాత్రమే తెలుసు. ఇది గవర్నమెంట్ అఫీషియల్ రికార్డ్స్కి తీసుకెళ్లరు. సో దాంట్లో ఆల్మోస్ట్ చూస్తే కూడా మీరు లాస్ట్ టైం చూస్తే కూడా వైజాగ్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక షాప్కి వెళ్ళి ప్రస్తుత రాజమండ్రి ఎంపీగా ఎన్నికైన పురంధేశ్వరి గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు, ఆవిడ ఒక షాప్కి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేసినప్పుడు ఒక విస్తుపోయే నిజం బయటపడింది. అక్కడ ఉన్న షాపు వాడు ఏదైతే గవర్నమెంట్ షాప్ వాడు, లిక్కర్ షాప్ వాడు 1 lakh రూపీస్కి ఈ యొక్క లిక్కర్ అమ్మితే దాంట్లో వాడు అక్కడ బిల్ చేసి పెట్టుకున్నది హార్డ్లీ ఒక 800-900 రూపాయలకు. అంటే దగ్గర దగ్గర మీరు చూస్తే మీరు అక్కడ 99,000 దగ్గర దగ్గర 200 రూపాయలు వాడు దాన్ని బ్లాక్గా కన్వర్ట్ చేశాడు. అంటే ఆ డబ్బంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోతుంది? తాడేపల్లి కొంపకి వెళ్ళిపోతుంది, జేటాక్స్ అనమాట, జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళిపోతుంది. ఆ విధంగా 1 లక్ష రూపాయలకే 800 లెక్క చూపించి ఆ విధంగా వాళ్ళు చేస్తున్నారంటే 99,200 రూపాయలు ఈ విధంగా కొట్టేస్తున్నారంటే, ఈ విధంగా మరి రాష్ట్రంలో ఎన్ని షాపులు ఉంటాయి, రోజుకి ఎన్ని కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది, అప్పుడు ఈ 5 ఏళ్ళలో ఎంత డబ్బు కొట్టేశారు. కాబట్టి ఇది ఆరంభం. ఇందాక ఒక మన లాస్ట్ డిబేట్లో కూడా చెప్పుకున్నాం. ఇది ఒకటే కాదమ్మా, ఈ యొక్క వీళ్ళు చేసిన స్కాములు, వీళ్ళు చేసిన ఇవన్నీ ఈ మాఫియాలు అన్నీ చూస్తే వివిధ రంగాల్లో, వివిధ సంస్థల్లో అవి మొత్తం వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించేసేసి వీళ్ళు చేసినవన్నీ చూస్తే కూడా నాకు తెలిసి బాబు గారి యొక్క ఈ 5 ఏళ్ల సమయం కూడా సరిపోదు బాబు గారికి. ఎన్ని జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి ఎన్ని బయటకు తీసుకొచ్చి వీళ్ళకి శిక్షించి ఆ డబ్బులు రికవర్ చేసుకోవడం, ఆస్తులు రికవర్ చేసుకోవడం మొదలు పెడితే బహుశా నాకు తెలిసి ఈ 5 ఏళ్ల కాల వ్యవధి కూడా వీళ్ళకి సరిపోదు. అంటే అన్ని స్కాములు, అంత పెద్ద పెద్ద స్కాములు అన్ని డిపార్ట్మెంట్లలో కూడా, అంటే వీళ్ళు చెయ్యని స్కామ్ లేదు, చెయ్యని సంస్థ లేదు, చెయ్యని వ్యవస్థ లేదు. సో అన్ని వ్యవస్థల్ని భ్రష్టు పట్టించేశారు, అన్ని రంగాల్లో కూడా వీళ్ళు దోచేశారమ్మా.
ఇప్పటికే చెప్పుకుంటూ ఉన్నాము ఆ ఇసుక అక్రమ తవ్వకాల గురించి ఐఏఎస్ ఆఫీసర్లందరూ కూడా రిపోర్ట్ తప్పుగా ఇచ్చిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే చాలామంది ఐఏఎస్ ఐపీఎస్లు కూడా ఇప్పుడు మరి చంద్రబాబు గారిని కలవడానికి వస్తున్నారని తెలుస్తోంది. అలాగే గతంలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినటువంటి కొల్లి రఘురామరెడ్డి గారు కావచ్చు, సిఐడి సంజయ్ గారు కావచ్చు, ఇలా చాలామంది మరి వీళ్ళందరినీ కలవడానికి బాబు గారు నిరాకరించారని వార్తలు వస్తున్నాయి. సో ఎలా ఉండబోతుంది సార్, ఇంకా ఎలాంటి విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది?
డెఫినెట్గా అమ్మ, బాబు గారు యందు వీళ్ళు నడుచుకున్న విధానం, బాబు గారిని వీళ్ళు మాట్లాడిన విధానం, ఆ అర్ధరాత్రి సమయంలో వాళ్ళ రోడ్డు మార్గాన్ని బాబు గారిని అంత ఆ 72 ఏళ్ల వయసులో వాళ్ళ తీసుకొచ్చిన విధానం ఇవన్నీ చూసినప్పుడు డెఫినెట్గా వీళ్ళ ఉద్దేశం ఏంటంటే బాబు గారిని ఏదో కింద, బాబు గారు కొంచెం సాఫ్ట్ నేచర్ మనిషి కదమ్మా, వచ్చేసి కాళ్ళ పట్టేసుకుని శుభ్రంగా సాష్టాంగ నమస్కారాలు పెట్టేసి మహాప్రభు క్షమించు అంటే క్షమించేస్తాడని వీళ్ళ ఆలోచనతో కలవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో బాబు గారికి సంబంధించిన వ్యక్తిగత సిబ్బంది కానీ, బాబు గారి పిఎస్ కానీ, బాబు గారి ఓఎస్డి కానీ, ఈవెన్ బాబు గారు కూడా వీళ్ళని అలౌ చేయకూడదమ్మా. ఎందుకంటే వీళ్ళందరి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయవలసిందే. ఆయన్ని అవమానించిన తీరు, ఆయన ఎందు వీళ్ళు నడుచుకున్న విధానానికి వీళ్ళు కంపల్సరీ శిక్ష అనుభవించవలసిందే. వీళ్ళు ప్రజాక్షేత్రంలో డెఫినెట్గా వీళ్ళందరూ కూడా దోషులుగా పరిగణింపబడింది. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని క్షమించకూడదమ్మా. వీళ్ళు చేసిన తప్పులు, వీళ్ళు చేసిన నేరాలు కూడా అవి సే సారీ చెప్పేసి కాళ్ళు పట్టుకున్నంత మాత్రాన క్షమించి వదిలేసే నేరాలు కానే కాదు. మీరు చెప్పినట్టుగా వీళ్ళందరూ కూడా ఈవెన్ ఆర్థికపరమైన నేరాల్లో కూడా చాలా వాటిల్లో కూడా వీళ్ళంతా ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు కాబట్టి ఈవెన్ ఇంక్లూడింగ్ సిఎస్ కానీ, డీజీపీ కానీ, ఈ విధంగా ప్రతి వ్యక్తి. అసలు ఈ కొల్లి రఘురామిరెడ్డి ఆయనతో మాట్లాడిన విధానం కానీ, ఆయన ఆ వయసులో ఆ టైంలో పాపం సేద తీరుతుంటే ఆ తలుపులు దబదబ కొట్టి ఆ వ్యాన్లోంచి బయటకు రప్పించిన విధానం కాబట్టి, సో ఈవెన్ ఆ యొక్క ఎవరైతే సిఐడి ఆ యొక్క సంజయ్ ఉన్నాడో అసలు అతను ఏదో పెద్ద మోడీలా ఫీల్ అయిపోయి ఆ రకరకాలుగా మోడీ టైప్లో డ్రెస్సులు వేసుకుని, ఆ పక్కనేమో ఈవెన్ కోర్టులో బంట్రోతు ఉద్యోగానికి కూడా అనర్హుడైన ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డిని అడిషనల్ అడ్వకేట్ జనరల్ని పక్కన పెట్టుకుని, వీళ్ళు తగుదునమ్మా అంటే ఈ పక్కన రాష్ట్రానికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టి అసలు వాళ్ళకి అసలు ప్రోటోకాల్ ప్రకారం పెట్టే పెట్టకూడదు. అటువంటిది మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోయి ఢిల్లీలో పెట్టేసి, అంటే ఇటు కర్ణాటక వెళ్ళి కర్ణాటకలో పెట్టేసి, అంటే ఏదో విధంగా మసిపూసి మారేడుకాయ చేసి బాబు గారి ఇమేజ్ని దెబ్బ కొట్టాలి, బాబు గారికి ఏదైతే ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇమేజ్ ఉందో ప్రజల్లో నుంచి ఆయన శాశ్వతంగా దాన్ని తుడిచేయాలని చెప్పి వీళ్ళు చేసిన కుట్ని యత్నాలు, ఆ కుట్ల ప్రయత్నాలకి కాబట్టి వీళ్ళెవ్వరిని క్షమించకూడదమ్మా. వీళ్ళందరి మీద కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలి, వీళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. కాబట్టి వీళ్ళు ఇవాళని కాదు, ఆల్రెడీ చాలా రోజుల నుంచి వీళ్ళ ప్రయత్నాలు మొదలెట్టారు. బాబు గారి చుట్టూ ఉండి కొంతమంది క్వార్టరీ వాళ్ళని వాళ్ళని వీళ్ళని ప్రసన్నం చేసుకుని కూడా వీళ్ళు ఏదో విధంగా చేయడానికి లేకపోతే ఏదో రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. వాడిని వీడిని పట్టుకుని ఏదో డబ్బు దశకం ఆచి చూపించి ఏదేదో చేస్తూ ఉన్నారు. ఏదేమైనా సరే బాబుగారు దెబ్బతిన్న బెబ్బులి. ఏ తప్పు చేయని ఆ మహానుభావుణ్ణి 53 రోజులు వీళ్ళు అన్యాయంగా జైల్లో పెట్టి ఆయన్ని మానసికంగా హింసించారు. ఒకటని కాదు కదా, అన్ని రకాలుగా కుటుంబాన్ని వేధించారు, వెంటాడారు. కాబట్టి వీళ్ళందరికీ కఠిన శిక్షలు పడవలసిందే. అంతవరకు వీళ్ళని అసలు బాబుగారు వీళ్ళ ముఖాలు చూడకూడదమ్మా. వీళ్ళ ముఖాలు చూస్తే ఒక గోహత్య చేసిన వాడు ముఖం చూస్తే ఏ విధంగా మనకి ఆ పంచమహాపాతకాలు అంటుకుంటాయో అటువంటి నీచ నికృష్టులు వీళ్ళు. వీళ్ళ ముఖాలు చూడనేకూడదు. సో కాబట్టి ఈ బ్రావరీస్ అనేది ఇప్పుడు దీంట్లో చూడండి, ఇది I think ఇది ఒక బిగ్గెస్ట్ స్కామ్ ఇదే అవుతుంది నాకు తెలిసి. అంటే వన్ ఆఫ్ the biggest. ఇటువంటి చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి యొక్క హయాంలో ఒక శాండ్ మాఫియా కానీ, ల్యాండ్ మాఫియా కానీ. సో
అంటే అండ్ ఇంకొక డౌట్ అండి, మీరన్నట్టు ఇందాక డిజిటల్ పేమెంట్ అలో చేయట్లేదు అని చెప్పారు మద్యం దుకాణాల్లో. కానీ ఎప్పుడైతే ఎలక్షన్స్ జరిగాయో, ఎలక్షన్ జరిగిన దగ్గర నుంచి కొన్నాళ్ళ దగ్గర నుంచి కూడా డిజిటల్ పేమెంట్ అలో చేస్తున్నారంట. సో మరి అంతకు ముందంతా డిజిటల్ పేమెంట్ అలో చేయలేదు కాబట్టి ఈ లెక్కలు ఏమన్నా బయటికి వచ్చే ఛాన్స్ ఉంటుందంటారా అవి?
అప్పుడు ఇన్ అండ్ యావరేజ్ లెక్క ఉంటుందమ్మా. ఇప్పుడు వీళ్ళు ఎంత మసిమూసి మారేడికాయ చేసి పుస్తకాలు తగలబెట్టినా, రికార్డులు తగలబెట్టినా కూడా ఇప్పుడు గణాంకాలు ఉంటాయి కదమ్మా. ఎంతమంది తాగుమోతులు ఉన్నారు, యావరేజ్ ఎంత తాగుతారని ఉంటుంది కదమ్మా. ఇప్పుడు అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో రోజుకి ఎంత అమ్మేవాళ్ళు, ఎంత కన్స్యూమ్ అయ్యేది, ఆ తర్వాత పాపులేషన్ ఎంత పెరిగింది, తర్వాత పెరిగింది, అన్నీ చూస్తారు కదమ్మా. ఇన్ అండ్ యావరేజ్ చేస్తే తెలిసిపోతుంది కదా. వీళ్ళు అతి తెలివి ప్రదర్శిస్తున్నారు. వీళ్ళు ఏదో ఇంకా లాస్ట్ మూమెంట్లో డిజిటల్ పేమెంట్ పెట్టి, నాకు తెలియని విషయం ఏంటంటే అమ్మా, ఇప్పుడు రూల్ అనేది ప్రతి ఒక్కరికి ఒకటే కదా, ప్రతి వాళ్ళకి అదే రూల్ వర్తిస్తుంది కదా. సో మనం మాత్రం క్యాష్ బ్యాంక్ నుంచి డ్రా చేసినా, ఎక్సెసివ్గా డ్రా చేసినా, లేకపోతే ఎక్సెసివ్గా డిపాజిట్ చేసినా ఏమంటే IT వాడు మనల్ని ప్రశ్నిస్తున్నాడు, IT వాడు నోటీస్ పంపిస్తున్నాడు, దానికి సంజయ్ చెప్పమని చెబుతున్నాడు. మరి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ విధంగా వీళ్ళు ఈ విధంగా డిజిటల్ పేమెంట్ చేయకుండా క్యాష్ అండ్ క్యారీ చేస్తే అసలు మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది అప్పుడు? మరి ఈ సంస్థలు ఏం చేసినాయి? ఈ సిబిఐ ఏం చేసింది? IT ఏం చేసింది? ఈ యొక్క డైరెక్ట్ రెవెన్యూ ఆఫ్ ఇదేం డిఆర్ఐ ఏం చేసింది? మరి ఈడీ ఏం చేసింది? నాకు తెలియకడుగుతున్నా. ఇప్పుడు ఒక సామాన్యుడినే ప్రశ్నించినప్పుడు అసలు మరి ఇమీడియట్గా నో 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 నువ్వు ఈ విధంగా చెయ్యి, నువ్వు క్యాష్ అండ్ క్యారీ వసూలు చేయడం చెప్పాలి కదా. సో అసలు ఇవన్నీ కూడా చాలా లొసుగులు ఉన్నాయమ్మా చట్టంలో. ఎనీవో బాబు గారు ఇప్పుడు కీలక పాత్ర పోషిస్తున్నారు కాబట్టి సో కేంద్ర ప్రభుత్వం లెవెల్లో కూడా సో ఈ చట్టాలన్నింటినీ కూడా మార్చి, రూల్ అంటే రూలే, అది ప్రతి ఒక్కరికి ఒకే రూల్ అన్న విధంగా కూడా తీసుకొచ్చి ఇంకా ఈ చట్టాలన్నింటినీ కూడా కఠినతరం చేసి అన్నింటిని కూడా చేస్తే ఇంకా ఇటువంటి స్కాములు చాలా చూస్తామ్మా. ఇది అదేదో సినిమాలో చిరంజీవి గారు చెబుతాడు కదా, ముందుంది ముసలి పండుగ అని ఏదో క్రొకోడైల్ ఫెస్టివల్ అంటాడు కదా. ఓ మీకు అసలు రోజుకొక వింత, రోజుకొక సెన్సేషనలు, ఇంకా అసలు ఇంకా ప్రతిరోజు కూడా ఈ యొక్క print media, electronic media, social మీడియాలో ఉన్న వాళ్ళకి పండగే పండగ అనమాట. సరే, ఇంకా మరిన్ని ఎన్నో వింతలు, విశేషాలు, ఈ అక్రమాలు అన్నీ బయటకు వస్తాయి. మీరు చూస్తూ ఉండండి. It is a great entertainment for entire country.
Right sir, thank you so much.
నమస్తే అమ్మా, thank you.